ఈశ్వర్ సాయి డెవలపర్స్ కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీతో పిఠాపురంలో మనం వెంచర్ వేసామండి. ఒకసారి చూడండి, గోర్స్ రోడ్లో ఉంటుంది ఇది వెంచరు. మీకు ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, మనం ఇక్కడ వేయడానికి ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ దత్తాత్రేయ స్వామి టెంపుల్ చూడండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది. అట్ the same time 500 కోట్లతో సెంట్రల్ గవర్నమెంట్ అభివృద్ధి చేస్తున్న దేవాలయాల్లో ఇది ఒకటండి. అన్ని అభివృద్ధి కార్యక్రమాలను ఇక్కడ జరుగుతున్నాయి. ఒకసారి చూడండి, ఇది వెంచర్లో మొత్తం డెవలప్మెంట్ చేసామండి. మీకు CC roads, current poles, compound wall, park అన్నీ కంప్లీట్ చేసామండి. దీనికి లోన్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నామండి. ఒకసారి చూడండి, ఇళ్ళ మధ్యలో ఉంది. దీనికి రైల్వే స్టేషన్ కరెక్ట్గా మనం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటామండి. పూర్తి వివరాల కోసం ఆ స్క్రీన్ మీద రన్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.